Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు ఇంట్లోనే biscuits చేసుకుందాము. మనం నార్మల్గా biscuits కొనుకొచ్చుకొని తింటూ ఉంటాం కదా, పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వడానికి అందుకు బయట నుంచి కొనుక్కొని వస్తాము. అలా కాకుండా ఇంట్లోనే హెల్తీగా ఎలాంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ biscuits నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలకి స్కూల్కి పెట్టి ఇవ్వడానికైనా, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ లాగా ఇవ్వడానికి, లేకపోతే మనం జర్నీ చేసేటప్పుడు ముందు చేసి పెట్టుకొని ఇలా ఈజీగా క్యారీ చేయవచ్చు. ఈ biscuits మనకు వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన Husitha Kitchen ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. biscuits చేయడం కోసము మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలి. ఇప్పుడు షుగర్ తీసుకున్న కప్పుతోనే రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టుకొని సేమ్ ఇదే మిక్సీ జార్లోనే ముప్పావు కప్పు ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను. సో ఇంకొంచెం హెల్తీగా చేయాలి అనుకుంటే నెయ్యి తీసుకోవచ్చు. మంచి ఫ్లేవర్ కోసము మూడు ఇలాచీ వేస్తున్నాను. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే వెనీలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. సో ఇలా పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ కంజి ఈ బ్యాటర్ మొత్తము ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని జల్లించుకొని తీసుకోవాలి. అన్నీ ఒకటే కప్పుతోనే మెజర్మెంట్స్ తీసుకోవాలి, లేకపోతే మీకు కన్ కరెక్ట్ biscuits అనేది రావు. ఇలా జల్లించుకున్న తర్వాత సేమ్ అదే కప్పుతోనే ముప్పావు కప్పు శనగపిండి తీసుకొని జల్లించుకోవాలి. కంపల్సరీగా గోధుమ పిండి శనగపిండి అనేది జల్లించుకొని తీసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ అంటాం కదా అది. Half table spoon baking powder, పావు table spoon baking soda and చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది ఆప్షనల్ మాత్రమే అండి. ఎక్కువ వేసారంటే biscuits అనేది పుల్ల పుల్లగా ఉంటాయి. అసలు వేయకపోయినా పర్లేదు, కానీ వేసే బాటైతే ఇలా జస్ట్ ఒక చిటికెడు మాత్రమే వేయండి. సో ఇలా వేసిన తర్వాత ఫింగర్స్తో మాత్రమే పిండిని ఇలా కలపాలి. మనం నార్మల్గా గులాబ్ జామ్కి ఎలాగైతే కలుపుకుంటామో ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకుండా జస్ట్ ఫింగర్స్తో కలుపుకుంటాం కదా, సేమ్ అదే విధంగానే ఫింగర్స్తోనే కలుపుకోవాలి. మనం ఫింగర్స్తో కలపడం వల్ల biscuits స్మూత్గా వస్తాయి. మనం గట్టిగా కలిపాము అంటే biscuits గట్టిగా వస్తాయి అన్నమాట. సో ఇలా జస్ట్ ఫింగర్స్తో మాత్రమే మన చపాతి పిండి ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ అదే విధంగానే కలుపుకోవాలి. ఇన్ కేస్ పిండి మీకు లూజ్గా అయ్యింది అంటే జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్లు గోధుమ పిండి వేసుకొని కలుపుకోండి. లేదంటే గట్టిగా అయ్యిందంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే మనకు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో ఈ పిండిలో నుంచి చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని biscuits అన్నీ ఒకటే సైజులో కావాలి అంటే ఇలా చిన్న స్పూన్ సహాయంతో మెజర్మెంట్స్ తీసుకొని తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే biscuits అన్నీ ఒకటే సైజులో వస్తాయి. ఇలా బాల్స్ లాగా చేసుకొని అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేసిన బాల్స్ అన్నీ ఇలా రౌండ్గా చేసుకొని జస్ట్ మధ్యలో ఒక ఫింగర్తో ఇలా క్రష్ చేస్తే మనకు చిన్న డాట్ లాగా వస్తుంది. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ పెడుతున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ మాత్రమే, డైరెక్ట్ అలానే పెట్టేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ పెట్టకుండా. నేను ఇక్కడ ఇడ్లీ పాత్రలో పెట్టి చేస్తున్నాను కాబట్టి ఈ ఇడ్లీ పాత్రకు ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం చేసుకున్నటువంటి biscuits ని వన్ బై వన్ అన్ని ఫిల్ చేసుకోవాలి. అన్ని ప్లేట్లలో ఇలా ఫిల్ చేసుకొని ఇడ్లీ పాత్రలో నేను ఆల్రెడీ ఒక ఫైవ్ మినిట్స్ ముందు సాల్ట్ వేసేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకు ప్యాన్ అనేది ఆల్రెడీ హీట్ అయి ఉంటుంది కాబట్టి బిస్కెట్లు త్వరగా అయిపోతాయి. నేను ఇక్కడ సాల్ట్ అనేది ముందు వాడాను కాబట్టి బ్లాక్గా ఉంది. సో ఇలా హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్నటువంటి ఇడ్లీ ప్లేట్స్ని వన్ బై వన్ ఇలా పెట్టేసుకోవాలి. కింద ప్లేట్లో ఉన్న బిస్కెట్ పై ప్లేట్లో ఉన్న హోల్స్ పైన వచ్చే విధంగా పెట్టుకోవాలి. అలా అయితేనే మనము కింద ప్లేట్లోకి తడి అనేది తగలకుండా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకు biscuits అనేది రెడీ అయిపోతాయి. ఒకసారి ఓపెన్ చేసి చూసి తడి అనేది ఇలా లేకుండా టచ్ చేస్తుంటే మనకు తడి అనేది తగలకుండా ఉండాలి. కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది కదా. ఈ టైంలో ఈ ప్లేట్స్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలానే పెట్టేసాము అంటే మనకు మాడిపోతాయి ఆ వేడికి అనేది. ప్లేట్స్ అన్నీ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లారిన తర్వాతనే జస్ట్ ఒక చాక్తో కానీ స్పూన్తో కానీ సైడ్ నుంచి ఇలా అన్నామంటే మనకు ప్లేట్ నుంచి బిస్కెట్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతాయి. సో ఇలా అన్ని biscuits ని రిమూవ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత బాక్స్లో వేసి స్టోర్ చేసుకున్నామంటే మనకి ఈజీగా వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. చాలా స్మూత్గా అండ్ నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. ఇంట్లో అందరికీ నచ్చుతాయి కూడా. ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.